ఇది ఏం సార్ ఇది? Two D.
Scanning అంటాం కదా, గుండెకి సంబంధించిన స్కానింగ్. గుండెలో ఈసీజీలో ఏమైనా రక్తనాళాలు వస్తే ఇక్కడ పంపిస్తారు. ఇక్కడ వీళ్ళు రెఫర్ చేస్తారు దాన్ని బట్టి ఫర్దర్ చెకప్స్ అన్ని కార్డియాలజీ సంబంధించి చెక్ చేసుకోవాలి. ఏమమ్మా బాగా చేస్తున్నారా?
చేస్తాను.
Good good. ఈ క్యాంప్ వల్ల ఉపయోగం ఉందా లేదా? ఎందుకంటే తెలియని జబ్బులు ఏమైనా ఉంటే కూడా తెలుస్తుంది. మన ఊర్లో కూడా పెద్ద హాస్పిటల్ ఉంది హోలిస్టిక్ అని, బాగా చేస్తున్నాం. ఎందుకంటే రేపు మీకు ఏదైనా అవసరం వస్తే కూడా ఎక్కడెక్కడ పోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడ వెళ్ళి చూపించుకోవచ్చు తొందరగా. అందుకు ముందు తెలుసుకునేలా చేస్తున్నాం. ఓపిక చేయించుకోండి సార్. మీరు కూడా కొంచెం నీట్గా చేయండి సార్ బాగా.
సార్, నాకేమో కోఆపరేట్.
ఉండాలి ఉండాలి.
ప్రొద్దుటూరు తాలూకా పరిధిలో ఉండే ఉద్యోగ ఉపాధి కార్మిక పెన్షనర్స్ కోసము ఇక్కడ ఉచితంగా మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో కార్డియాలజిస్టుల ద్వారా కార్డియాలజీ సర్వీసెస్, అలాగే ఆర్థో ద్వారా ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్, అలాగే జనరల్ మెడిసిన్ డాక్టర్ గారి ద్వారా general problems, B P, sugar, diabetes, ఇంకా ఎనీ అదర్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా తెలుసుకునే దానికోసం వచ్చి ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే ఈ క్యాంపుకు సుమారు ఉదయం ఏడు- ఎనిమిది గంటల నుంచి ఇప్పటికే సుమారు నూట యాభై మంది పైన వచ్చి ఈ బ్లడ్ టెస్ట్ లో ఈసీజీలో ఎక్కువ తీయించుకోవడం జరిగింది. అలాగే ఇంకా మిగిలిన తాలూకా పరిధిలోని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు చాలా మంది ఉన్నారు. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ వచ్చి ఇలాంటి క్యాంప్స్ ను పెట్టుకోవడం జ- ఆ, చాలా వచ్చి చూపించుకొని మన ఆరోగ్య పరిస్థితి తెలుసుకోవడం చాలా అవస- అవసరం ఉంది. క్యాంప్ ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. కానీ ఈనాడు ఈ పరి ఈ క్లిష్ట పరిస్థితులు మనం చూస్తున్నట్లయితే ఈ ఉద్యోగులలో, ఉపాధ్యాయులలో, కార్మికులలో కూడా ఏ శారీరక శ్రమ కంటే మానసిక ఒత్తిడితోటి చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఎంప్లాయీస్ కూడా వస్తున్నాయి. అవి ఎలా వస్తున్నాయి అనే దానికి ఉదాహరణ తీసుకోవాలంటే కూడా ఒక టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదివిన ఏఎన్ఎం తీసుకున్నట్లయితే సుమారు డెబ్బై ఎనభై యాప్స్ పెట్టారు వాళ్ళు. ఆ యాప్స్ ద్వారా వాళ్ళ ఎప్పుడు మానసికంగా ప్రతి ఒక్క యాప్ నిమిషాల్లో, గంటల్లో, సెకండ్లలో అడుగుతుండడం వల్ల వాళ్ళు ఇవ్వాలంటే ఆ మానసికంగా వాళ్ళ ఆందోళన గురైపోయి వాళ్ళ అ- అనేక సమస్యలు కూడా ఆరోగ్యపరంగా వస్తున్నాయి. కాబట్టి వాళ్ళ చిన్న వయసులోనే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ సఫర్ అవుతున్నారు. అందుకోసమనే వాళ్ళ అడ్డోళ్ళందరూ కూడా ఇలా క్యాంప్స్ పెట్టినట్లయితే ఈ క్యాంప్ లో వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి కానీ, వాళ్ళ హార్ట్ బీటింగ్ కానీ, హార్ట్ సంబంధించి ఏమైనా ఏమైనా ఉంటే కూడా తెలుసుకొని ముందు జాగ్రత్త తీసుకొని వాళ్ళు వారి కుటుంబం ఆరోగ్యంగా బాగా ఉండేదానికోసం క్యాంప్స్ ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉందని సవినయంగా మీకు అందరికీ తెలియపరుస్తున్నాం. కార్డియాలజీ పరంగా చూసుకున్నట్లయితే, ఆర్థో పరంగా చూసుకున్నట్లయితే కూడా చాలా మంది ఈ ఆహార అలవాట్లు లే- ఆ- అయితేనేమి, బయట తినే జంక్ ఫుడ్ ద్వారా అయితేనేమి, ఈ మానసిక ఒత్తిడి ద్వారా అయితేనేమి, ఈ చిన్న వయసులోనే చాలా మందికి ఎముకల వ్యా- వ్యాధులు, కీళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్, నీ రీప్లేస్మెంట్స్ చాలా సమస్యలు అనేవి కూడా ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి వీటన్నిటికీ రాకోకుండా prevention is better than cure అని చెప్పి మన ప్రావర్బులు అంటే ముందుగానే తీసుకొని దానికి తగిన సూచనలతోటి మంచి ఆహారము, ఆహార అలవాట్లు, యోగా, వాకింగ్ అలా చేసుకోవాలనే ఉద్దేశంతో కూడా ఈరోజు క్యాంప్ ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ క్యాంపు కూడా మన ప్రొద్దుటూరులోని శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ వారి ద్వారా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వారు కూడా పెద్ద హాస్పిటల్ పెట్టుకున్నారు, అక్కడ మంచి సర్వీసెస్ అందిస్తున్నారని చెప్పి తెలియడంతో మాకు కూడా మా సిరి పట్టణంలో ఒక పెద్ద హాస్పిటల్ ఉండడం వల్ల
ఇక్కడ ప్రజలందరూ కూడా మంచి సౌకర్యాలు ఆ హాస్పిటల్లో అందాలని మాకు వాళ్ళు ఈరోజు చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఎంప్లాయీస్ తరఫున కూడా మా ఈహెచ్ఎస్ ఫెసిలిటీ మాకుంది. అలాగే కామన్ పబ్లిక్ అందరూ కూడా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కూడా ఉంది కాబట్టి వారందరూ కూడా మీ హాస్పిటల్లో ఉచితంగా సర్జరీస్ కానివ్వండి, ఏదైనా బాగా చేయాలని, అలాగే ఇక్కడ ఈ రోజు ఇక్కడ పరీక్ష చేసుకున్న ఉద్యోగ ఉపాధి కార్మిక పెన్షనర్స్ అందరూ కూడా మీ హాస్పిటల్కి వచ్చినప్పుడు మీరు వారిని చాలా సున్నితంగా బాగా రిసీవ్ చేసుకొని, మీరు పేషెంట్ వచ్చిన తర్వాత మీరు ఇచ్చే ట్రీట్మెంట్ కంటే రిసీవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళందరినీ బాగా రిసీవ్ చేసుకొని చూసినట్లయితే మీకు మంచి పేరు వస్తుంది, వాళ్ళ ఆరోగ్యాలు బాగుపడతాయి, పట్టణానికి పేరు వస్తుంది. వారికి కూడా సవినయంగా ఈరోజు ఒక చిన్న సూచన పిఆర్ఓ గారు కూడా ఆ, తెలియపరుస్తున్నాను. ఇక్కడ చాలా thanks అని వాళ్ళకు కూడా చెప్తున్నాను అన్నమాట.
అందరికి నమస్కారం అండి. నా పేరు డాక్టర్ జి రాజశేఖర్ వర్మ అండి. నేను శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ ప్రొద్దుటూరు బ్రాంచ్ లో కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ అండి. శ్రీశ్రీ హోలిస్టిక్ వాళ్ళు ప్రొద్దుటూరులో ఆ, ఐదు నెలల నుంచి ఒక హాస్పిటల్ ని ప్రారంభించారు. అందులో అన్ని అధునాతక అధునాతకమైన వైద్య సేవలు, కార్డియాలజీకి సంబంధించి cath lab, critical care I C U, emergency physicians అన్ని అవైలబుల్ లో పెట్టారండి. వెంటిలేటర్ ఫెసిలిటీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయండి. మేము కార్డియాలజిస్ట్, నేను ఇంకా బిఎల్ఎన్ రెడ్డి గారు అని డిప్లొమా కార్డియాలజిస్ట్ గారు, ఇద్దరు twenty four bar seven hospital available గా ఉంటామండి. గుండెకు సంబంధించి ఎమర్జెన్సీ హార్ట్ అటాక్ ఇలాగా వచ్చిన వాళ్ళు ఫస్ట్ అవర్ లో, అంటే గుండె నొప్పి వచ్చిన మొదటి గంటల్లో కానీ హాస్పిటల్ కి చేరుకోవడం జరిగితే వెంటనే వాళ్ళకి ఇంజెక్షన్ ఇచ్చి రక్తనాళాల్లో రక్తం గడ్డలను క్లియర్ చేయడం కానీ, ఎమర్జెన్సీగా యాంజియోగ్రామ్ కానీ, యాంజియోప్లాస్టీ కానీ, దాన్ని primary angiogram and primary angioplasty అంటారండి, వాటిని కూడా చేయడం జరుగుతుందండి. ఇవన్నీ సేవలు ఆరోగ్యశ్రీలో ఉచితంగా చేయడం జరుగుతుందండి. ఆ, అలాగే వెంటిలేటర్ ఫెసిలిటీలు హార్ట్ ఫెయిల్యూర్ లో వచ్చిన వాళ్ళకి కానీ, ఆయాసంతో వచ్చిన వాళ్ళకి కానీ, పక్షవాతంతో వచ్చిన వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ కూడా మన హాస్పిటల్లో twenty four bar seven any time మన దగ్గర అన్ని సదుపాయాలు అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ అవ- ఈ సదుపాయాలని వినియోగించుకోవాలని ప్రొద్దుటూరు ప్రాంత ప్రజలకి నేను కోరుకుంటున్నానండి. ఆ, ధన్యవాదాలు.
ఆ, మా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, కార్మికులకు మీరు
ఈహెచ్ఎస్ సదుపాయాలు కూడా మా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ తో కూడా టైఅప్ ఉంది. ఇన్సూరెన్స్ కంపెనీ ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఈహెచ్ఎస్ లో అన్ని సదుపాయాలు, అన్ని రకాల సేవలు ఉచితంగానే లభిస్తాయండి. సేమ్ అన్ని ఇందాక మాట్లాడుకున్నట్టుగా అన్ని సదుపాయాలు ఈహెచ్ఎస్ ఉద్యోగులకి, లోకల్ గా ఉన్న అసోసియేషన్స్ అన్నిటికీ కూడా ఆ, వర్తిస్తాయండి.